Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే కృష్ణ నిలదీస్తుంది కదా, సత్యకు ఫుల్ అనుమానం వచ్చేస్తుంది. నా పుట్టింటి వాళ్ళ గురించి గొడవలు పెట్టుకుంటున్నాడు, మళ్ళీ ఆ కాళీగాడి జోలికి వెళ్తున్నాడు, ఆ కాళీగాడు సిటీలో ఎంటర్ అయిపోయాడు, వాడితో పెట్టుకుంటే ఇంకేమైనా ఉందా అని సత్య ఒకటే భయపడిపోతూ నిలదీస్తూ ఉంటే క్రిష్ అబద్ధాలు చెప్తూ నాకు వేరే పనుంది వెళ్ళొస్తా అని మాట దాటేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహదేవయ్య ఎరా వెళ్దామా అని అనగానే పదబాపు రెడీగా ఉన్నాను అని చెప్పేసి ఇద్దరూ కూడా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా ఒకను నామినేషన్ వెయ్యాలి అనుకుంటుంటుంటే వాడికి వార్నింగ్ ఇద్దామని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతారు. మరోపక్క ఇంటికి వచ్చిన నందినికి తన పెద్దన్నయ్యే ఏంది నీ అత్తింటికి పని పాట ఉండదా, మీ అమ్మ లెక్క ఇంట్లో గమ్మును కూర్చోమని చెప్పరా కోడల్ని, మాట్లాడితే నేను ఇక్కడికి పంపిస్తారేంది, కాలేమైనా దొరదా నీకు అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే నందిని మనసు చివుక్కుమంటుంది. ఆఖరికి పని మనిషి కూడా నువ్వు చుట్టపు మనిషివే అన్నట్టుగా మాట్లాడేసరికి బయటపడదు కానీ నందిని చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా చూస్తూ ఉండు, ఈ ఇంట్లో నా కూతురికి పూర్తి హక్కులు ఉన్నాయి, కొన్ని రోజులు అయితే నా కూతురు ఈ ఇంట్లోనే ఉండేటట్టు చేస్తాను అని చెప్పేసి పదవే బిడ్డ పోదాం అని నందినిని తీసుకుని వాళ్ళ అమ్మ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపల పని మనిషి టేబుల్ మీద భోజనాలన్నీ కూడా పెట్టేసి అమ్మగారు వంట అంతా కూడా రెడీనే అని అనగానే, ఆ మీ అయ్యగారు చేసిన కూరలు అక్కడే ఉంచినావా అని అనగానే, ఆ ఉంచానమ్మా, వాళ్ళు బయటకు వెళ్ళారు కదా అని చెప్పేసి అనగానే, సరే అయితే నందినికి ఇష్టమైనవన్నీ చేసి ఆడబెట్టినావు కదా బిడ్డ, రా బిడ్డ అని చెప్పేసేసి నందినికి ఇష్టమైన నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా టేబుల్ మీద అయితే పెట్టిచ్చేస్తారు. ఇక అదేంటమ్మా ఎవరూ రావట్లేదు అని చెప్పేసి అనగానే, సత్య మీ పెద్ద వదినకి అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది, ఇక ఎవరెప్పుడు వస్తారో ఏముందిలే బిడ్డ, ముందు నీకు ఇష్టమైనవన్నీ చేశాం, వేడి వేడిగా ఉన్నాయి, నువ్వు తిను బిడ్డ అని చెప్పేసి అనగానే, ఆ పెట్టమ్మా పెట్టు, పెట్టమ్మా పెట్టు అని చెప్పేసేసి అన్నీ ప్లేట్లో పెట్టుకొని అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో అని నందిని చాలా బాగున్నాయి టేస్ట్లన్నీ కూడా అని చెప్పేసి భోజనం చేస్తూ ఉంటుంది. ఈ లోపల రూమ్లో నుంచి బయటకు వచ్చిన రుద్ర, ఏంది మీ పుట్టింటోళ్ళు కనీసం నీకు మూడు పూట్ల కడుపుకి కూడు కూడా పెట్టడం లేదా, మరీ ఏంది గట్లాగా ఎప్పుడూ అన్నం ముఖం ఎరగని దానిలాగా పడి పడి గట్లా తింటున్నావు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నందినికి కోపం వస్తుంది. ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, నీ నీ అత్తింట్లో నువ్వు ఎంత కరువులో ఉన్నావో నాకు బాగా అర్థమైందిలే. కావాల్సి వస్తే నీకు ప్రతిరోజు మీ అమ్మ చేత ఒక క్యారియర్ పెట్టిస్తా, హ్యాపీగా మా సొమ్ముని తిందు ఎంజాయ్ చెయ్యి అని అనగానే ఒక్కసారిగా నందినికి కోపం వచ్చేసేసి ఇక వెంటనే ప్లేట్లోనే నీళ్లు పోసేసి చేయి కడుక్కొని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఏందిరా పెద్దోడా, ఏంది ఈ మధ్య నువ్వు మరి ఇట్లా తయారవుతున్నావు? కనీసం ఇంటికొచ్చిన చెల్లెలకి పలకరించాల్సింది పోయి కన్నీళ్ళు పెట్టిస్తావా, ఛీ అని చెప్పేసేసి, అమ్మ నందిని నేను తినిపిస్తాను రామ్మా అని అంటూ ఉంటే, నాకేమీ వద్దమ్మా, నాకేమీ వద్దు అని చెప్పేసేసి నందిని హర్షకి ఫోన్ చేస్తుంది. హర్ష, నీ పని అయిపోయిన తర్వాత త్వరగా వచ్చి నన్ను పికప్ చేసుకోవా, ఇంటికి వెళ్దాం అని అనగానే, సరే అయితే ఇంకో పావు గంటలో వస్తాను అని చెప్పి అనగానే, సరే అయితే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వీళ్ళిద్దరూ కూడా నందిని ఏమో బాధపడుతూ ఉంటుంది. నందినికి అప్పటిదాకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తయ్య మావయ్య కన్న కూతురుగా ఎంతగా ప్రేమగా చూసుకున్నారో, భోజనం దగ్గరని ఎలా పిలిచేవాళ్ళో, వాళ్ళ అత్తయ్య దగ్గరుండి ఎలా తినిపించేస్తానని బతిమలాడేదో అన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక హర్ష రాగానే, అమ్మా నేను పోతున్నా అని చెప్పేసేసి ఇక వెంటనే హర్ష బండెక్కేసి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే విశాలాక్షి, విశాలాక్షి ఒకసారి అలా ఎవరొచ్చారో చూడు అని అనగానే, ఓ అమ్మాయి వచ్చిందా, రండి రండి అని చెప్పేసేసి, ఏ అమ్మా మళ్ళీ ఇక హర్షకి పనుందని చెప్పేసి వచ్చేసాను అని తానే ముందు చెప్పంగానే, ఏంట్రా ఆ అమ్మాయి ఆశపడి పుట్టింటికి వెళ్ళింది, ఒక పూట కూడా గడవకపోతే ఎలాగురా, ఇక్కడ ఎంతసేపున్నా పుట్టింటి మీద మమకారం ఉంటుందిరా, ఈసారి వెళ్ళినప్పుడు ఒక రోజంతా ఉండిరే అమ్మ, పర్వాలేదు, సరే అయితే భోజనం తిన్నారో లేదో కాళ్ళు చేతులు కడుక్కొని రండి వడ్డిస్తాను అని చెప్పేసి అనగానే ఇక సరే అని చెప్పేసేసి హర్ష వాళ్ళు కాళ్ళు చేతులు వడ్డిస్తారు. ఇదిగా అమ్మా తిను, నువ్వు వస్తావని తెలిస్తే నీకు ఇష్టమైనది కూడా చేసి ఉండేదాన్ని, సర్లే ఇప్పుడేమైంది, 5 నిమిషాల్లో తయారు చేస్తాను అని చెప్పేసేసి గబగబా ప్రేమతో అన్నీ వడ్డించటంతో నందినికి అక్కడ ప్రేమకు ఇక్కడ ప్రేమకు చాలా తేడా కనిపిస్తుంది, చాలా బాధ కూడా పడుతుంది. అయితే ఇక వీళ్ళిద్దరూ భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఇక వెంటనే అప్పుడు మన హర్ష వాళ్ళ నాన్న, ఒరే హర్ష, నువ్వు ఆ అమ్మాయిని అక్కడ దించేసావు, నీ పని మీద వెళ్ళిపోయావు, సండే సెలవు, కనీసం అమ్మాయిని అలా బయటికి తీసుకొని వెళ్ళరా అని చెప్పేసి అనగానే ఇక నందిని కూడా రెడీ అయ్యి రావటంతో సరే అయితే బయటికి వెళ్దామని చెప్పేసేసి హర్షతోటి ఇష్టంగా ఫస్ట్ టైం అయితే బయటికి వెళ్తుంది నందిని. మరోపక్క మన సత్యకు ఇదేదో తేడాగా ఉంది, నాకు ఫోన్ చేసిన సంధ్య సరిగ్గా చెప్పి చెప్పగా ఫోన్ పెట్టేసింది, ఇంటికి వెళ్తేనే తెలుస్తాయని చెప్పేసేసి ఇక వెంటనే నాకు చిన్న పని ఉంది, నేను ఎప్పుడే వెళ్ళొస్తానని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్యకి చెప్పేసి సత్య అయితే వెళ్ళిపోతుంది. సత్య వెళ్ళిన తర్వాత ఇక వెంటనే, ఏంటమ్మా నువ్వు ఒక్కదానమే వచ్చావా, అల్లుడు గారు రాలేదా అని చెప్పేసి అడగంగానే, లేదు అల్లుడు గారు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను అని అనగానే, ఏ ఆయన రాకపోతే నన్ను రానివ్వరా ఏంటి అని అనగానే, అమ్మా సత్య అవేం మాటలమ్మా అని అనగానే, సరే కానీ అసలు ఏం జరుగుతుంది, ఈ సిటీలోకి మళ్ళీ ఆ కాళీగాడు ఎంటర్ అయ్యాడు, మీ అల్లుడు వాడితో గొడవలు పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అనగానే, అయ్యో అమ్మా సత్య, ఇందులో అల్లుడు గారి తప్పు ఏమీ లేదమ్మా, ఆ కాళీగాడు సిటీలోకి వచ్చిన మాట కరెక్టే, కాకపోతే పుట్టింట్లో ఉన్న ప్రాబ్లంని అల్లుడు గారు ఎలా తెలుసుకున్నారో ఎవరు చెప్పారో తెలీదు. ఆ కాళీగాడిని చితక్కొట్టి మన ఈదిలో నుంచి లాక్కొని వచ్చి ఇక నీ చెల్లెలు కాళ్ళ మీద పడేసేసి క్షమాపణ చెప్పించి ఎప్పటికీ కూడా జీవితంలో ఈ ఇంటి ముఖం చూడను అని చెప్పేసి క్షమాపణ చెప్పి వెళ్ళిపోయారమ్మా. అతను వెళ్ళిపోయిన తర్వాత అల్లుడు గారు ఒకే ఒకటి చెప్పారు, సత్య మీ ఇంటి పిల్ల, సత్యకు మీరు అమ్మా నాన్న, సత్యకు మీరు అమ్మా నాన్న అయినప్పుడు మీరు నా మనుషులు కూడా అవుతూ ఉంటారు. నా అత్తింటి కుటుంబం అంటే నాకు బాధ్యత అన్నీ ఉంటాయి, వారు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉండలేను అని చెప్పేసేసి అల్లుడు గారు చెప్పారమ్మా అని చెప్పేసి అనగానే సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు అమ్మా నువ్వు అల్లుడు గారిని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది. అల్లుడు గారి మనసు చాలా వెన్నపూస. అసలు నిజం చెప్పాలి అంటే అలాంటి ఇంట్లో అలాంటి వాళ్ళ మధ్య అల్లుడు గారి మనస్తత్వం ఉందా అని నేనే ఆశ్చర్యపోయాను అనుకో అని చెప్పేసి వాళ్ళ అమ్మ అనగానే ఎగ్జాక్ట్గా సత్యకైతే ఏమైతే అనిపించిందో వాళ్ళ అమ్మ కూడా అదే అని అనుకుంటుంది. ఇంత ఆడపిల్లల్ని ఎలా చూసుకోవాలి, భార్య అంటే ఎలాంటి బాధ్యత చూపించాలి, భార్య కడుపుతో ఉన్నప్పుడు ఎలా గుండెల్లో పెట్టి ప్రేమగా చూసుకోవాలి, ఇటువంటివన్నీ తెలుస్తున్నాయి. అలాంటిది ఒకరోజు రాత్రంతా కూడా నన్ను ఇబ్బంది పెట్టి మరీ బలవంతంగా ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అని అనుకుంటూ 90% సత్య అయితే క్రిష్ మీద ప్రేమను పెంచుకుంటుంది. సరేనమ్మా, నేను దీనికోసమే వచ్చాను, అత్తయ్య గారికి వెంటనే వచ్చేస్తానని మాట ఇచ్చాను, అందులోనూ అక్కడ అక్క తల్లి కూడా అయ్యింది, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనగానే సరే అయితే అమ్మా అని చెప్పేసేసి అనగానే సత్య వెళ్ళిపోతూ ఉంటుంది. సత్య ఇలా ఒంటరిగా వెళ్తూ ఉండగా ఇక సత్య ఇంట్లో లేదన్న విషయం తెలుసుకున్న తర్వాత స్పీడ్గా వస్తాడు క్రిష్. ఇక వెంటనే సత్య దగ్గర బండాపి, సత్య ఏందిది, నాకు చెప్తే నేనే నీ పుట్టింటి దగ్గర దించుతాను కదా, ఇలా నువ్వు ఒంటరిగా వస్తున్నావు, నీకేమైనా అయితే అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. నాకేమైనా అవుతుందా, ఎందుకు అవుతుంది అని చెప్పేసి అనగానే ఎందుకు అవ్వదు, ఏమైనా అవుతుంది. అయినా నిన్ను నేను ఇక్కడ డ్రాప్ చేసేవాడిని, నువ్వే ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు అని చెప్పేసి అనగానే, అయినా నాతో నీకెందుకులే, ఇంకొన్ని రోజుల్లో నేను ఇలానే కదా వెళ్తాను ఎక్కడికైనా అని అనగానే, పిచ్చి సత్య, నువ్వు కోరుకున్నట్టు నీకు విడాకులు ఇచ్చేసినంత మాత్రాన రోడ్డు మీద ఒంటరిగా వెళ్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా? అసలు నువ్వు నన్ను ఎట్లా అనుకుంటున్నావు సత్య? నిన్ను ఇట్లా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? దేవుడు నిజంగానే విడాకులు ఇచ్చినప్పటికీ కూడా నీ బాధ్యత నాదు ఎప్పుడూ నాకే ఉంటుంది. నేను చచ్చేంత వరకు ప్రతి క్షణం ప్రతి సెకండ్ నిన్ను నేను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను సత్య. నువ్వు నన్ను చీకొట్టినా తాకొట్టినా విడాకులు ఇచ్చేసినా పూర్తి బాధ్యత నాదే. ఒకవేళ నువ్వు నన్ను ఇసహించుకున్నా కూడా నీ ఇంటి వాచ్మెన్ లాగా బయట ఉండి నిన్ను కాపలాగా ఉంచుకుంటూ ఇక జాగ్రత్తగా చూసుకోవడమే ఈ క్రిష్ గాడి పని అని చెప్పేసేసి క్రిష్ చెప్పంగానే ఆ మాటలకు సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. క్రిష్ అని అంటూ ఉంటే, ఇవంతా కూడా కావాలని చెప్తున్న మాటలు కాదు సత్య, ఫ్యూచర్లో మనకి విడాకులు వస్తే నేను ఎలా ప్రవర్తిస్తానో చెప్తున్న మాటలు. ఆ తర్వాత ఇదిగో చెప్తున్నా, నీకు విడాకులు ఇచ్చేశాను కదా, నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తున్నావు, నన్నెందుకు ఫాలో అవుతున్నావు అని అంటే మాత్రం బాగోదు చెప్తున్నా. ఇప్పుడే కాదు, నా కట్టె కాలేంత వరకు నా పెళ్ళాన్ని నేను జాగ్రత్తగా కాపాడుకుంటూనే ఉంటాను అని చెప్పేసేసి క్రిష్ చెప్పిన మాటలకు సత్యకళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. ఇక వాళ్ళిద్దరూ కూడా నవ్వుకుంటూ సంతోషంతో మాట్లాడుకుంటూ ఇక ఇంటికే కదా అని చెప్పేసి బైక్ ఎక్కమని అనగానే బైక్ ఎక్కి ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా వెళ్ళిపోతూ ఉన్న విషయాన్ని కాళీగాడి దగ్గర ఉన్న రౌడీస్ అయితే చూస్తారు. ఇక వెంటనే అన్నా అన్నా అన్నా, అసలు అక్కడ మామూలుగా లేదన్నా, ఆ సత్యావును క్రిష్ ఇద్దరూ కలిసిపోయినట్టు ఉన్నారు, చిలక గోరింకల్లాగా ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసా. కానీ నువ్వేనన్నా ఎటుకీ లేకోకుండా ఒంటరి బతుకు బతికి ఇదిగో ఇలా బతకాల్సి వస్తుంది. అక్కడ మాత్రం క్రిష్ పెళ్ళాన్ని బండి మీద ఎక్కించుకొని ఇద్దరు నవ్వులతోటి ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసా అన్నా. బహుశా పెళ్ళంటే అదే అనుకుంటున్నా. పెళ్ళైనప్పుడేమో నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అనుకుని బలవంతంగా పెళ్లి చేసుకున్న జంట ఈరోజు చూడముచ్చటగా ఉన్నారు అంటే ఏంటో పెళ్ళికి అంత బంధం ఉందన్నమాట అని అనగానే, కంగారు పడద్దురా, దాని చెల్లెని నేను కూడా పెళ్లి చేసుకుంటాను, నేను కూడా అంతే ఆనందంగా ఉంటాను, చూస్తా ఉండండి అని అనగానే, ఏంటన్నా మళ్ళీ నువ్వు అటువైపుకు వెళ్తానంటున్నావు అని అనగానే, ఒరేయ్ ఈసారి నేను వైరల్గా అవ్వన్రా, వీడియోస్ని మాత్రమే రిలీజ్ చేస్తాను, చూస్తా ఉండు, ఆ తర్వాత సత్యకి క్రిష్ గాడికి కూడా మానసికంగా సంతోషం అనేది లేకుండా చేస్తాను అని అనుకుంటూ ఉంటారు. వీళ్ళేమో ఇంటికి వెళ్తూ ఉంటారు. అయితే ఇక క్రిష్ సత్య ఇద్దరు ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు రుద్ర అయితే వీళ్లకు కనిపిస్తాడు. కానీ రుద్ర మరో అమ్మాయితో మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటారు. రుద్ర ఒక పెద్ద హోటల్ దగ్గర ఒక అమ్మాయితోటి సీరియస్గా మాట్లాడుతూ ఉంటే ఆ రూట్లో నుంచి వీళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. మరి రుద్ర మరొక అమ్మాయితో మాట్లాడుతున్న విషయాన్ని మన క్రిష్ చూస్తాడా? ఇద్దరు క్రిష్ సత్యలు చూస్తారా? ఆ అమ్మాయికి రుద్రకు ఏంటి సంబంధం? అసలు ఆ అమ్మాయికి రుద్రకు ఉన్న సంబంధం ఏంటి? కట్టుకున్న భార్యకు ప్రతిసారి కూడా ఇక ప్రెగ్నెన్సీ తీయించడం ఏంటి? రుద్ర వెనకాతలు ఉన్న అసలు కట్టుకథ ఏంటి? ఈ కాళీగాడు ఏం చేయబోతున్నాడు? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.